అందరికీ నమస్కారం. నిన్నటి రోజున మాజీ శాసనసభ్యులు గారు ప్రెస్ మీట్ పెట్టారు. ఆయన ప్రెస్ మీట్లోనే హాస్యాస్పదంగా ఉంది ప్రెస్ మీట్. ఏంటంటే, కావలి అభివృద్ధి చెందడం మాజీ ఎమ్మెల్యేకి ఇష్టం లేదు. ఎప్పటి నుంచి ఇష్టం లేదు? ఆయన పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండగానే ఆయనకి ఇష్టం లేదు. ఎందుకంటే ఆ రోజు బస్టాండ్ దగ్గర సెంట్రల్ లైటింగ్ జరుగుతుందానే ఆ రోజు గొడవ. మీకు అందరికీ గుర్తుందో లేదో, బీదా మస్తాన్ రావు గారు సెంట్రల్ లైట్ ఓపెనింగ్ చేస్తుంటే వైసీపీకి నాయకులు వచ్చి గొడవ. అంటే ఈయన ఎమ్మెల్యేగా అధికారంలో ఉన్న అభివృద్ధి చేయడు, ప్రతిపక్షంలో ఉన్న అభివృద్ధి చేయడు. కావలి నాశనమే ప్రతాప్ కుమార్ రెడ్డి ధ్యేయం. రుద్రకోట గ్రావెల్ తవ్వుతున్నారు, గ్రావెల్ తీసుకోబోతున్నారు. గ్రావెల్ తీసుకుపోయి ఎవరు అమ్ముకోరా? ప్రభుత్వ పనులకు, ప్రభుత్వ రోడ్లకు గ్రావెల్ తీసుకోబోతున్నారు. రా, నీ ఛాలెంజ్ నిరూపించి ఎక్కడ అమ్మారో. అసలుకి ఒకటే, అసలు చిన్న హాస్యాస్పదం ఏంటంటే, ఈ శ్రావణం ఏ ప్రెస్ అయ్యా? ఏ ఏ ప్రెస్? ఆహా, ఇతను అక్రిడేషన్ ఉందా? ఇతను ఏ ప్రెస్? అసలు కార్డు బయట పెట్టాలా? నీ తొత్తు రాని రాని కోతలన్నీ అతని చేత రాపిచ్చి నువ్వు నువ్వు గ్రూపుల్లో వేపిస్తావు. శ్రావణ్ కోసం పోలీసులు ఎక్కడ ఉన్నారు? ఎమ్మెల్యే గారి ఇంట్లో ఉన్నాడు. ఎవరు ఎన్ని అరచకాలు చేస్తా ఉంది? బీదా రవిచంద్ర గారు ఫ్లెక్సీలు తీస్తుందంటే ప్రోగ్రామ్ అయిపోయింది తీస్తారు. మరి వ్యాపారస్తులకు అడ్డం లేకుండా చేయడమే ఎమ్మెల్యే గారి ధ్యేయం, పార్టీ ధ్యేయం. నీకు వ్యాపారస్తులు అంటే కర్మలపూడి నారాయణ, కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, కేతిరెడ్డి జగ జగదీష్ రెడ్డి ఈ ప్లాట్లు అమ్ముకోవడం, ముసునూరు లేఅవుట్లు అమ్ముకోవడం కాదు, చిరు వ్యాపారస్తులకు ఇబ్బంది కలగకుండా చేయడమే. వ్యాపారస్తులు అంటే వీళ్ళు కాదు వ్యాపారస్తులు. శ్రావణ్ అనే అతని మీద రెండు వేల ఇరవై రెండులో జల్లింగ్ కేసు ఉంది. అప్పుడు కావ్యకృష్ణారెడ్డి ఎమ్మెల్యే కాదు, తెలుగుదేశం పార్టీ అధికారంలో లేదు. అదేవిధంగా రెండు వేల పదకొండులో విజయవాడలో కేసు ఉంది. అప్పుడు కావ్యకృష్ణారెడ్డికి ఎమ్మెల్యే కాదు, తెలుగుదేశం పార్టీ కాదు. మీకు ఒకటే చెప్తా, ఎన్ని కేసులు ఉన్నాయి? ఆరు కేసులు ఉన్నాయి. ఈ ఆరు కేసులు ఉన్న రౌడీ షీట్ ఉంది ఇతని మీద. ఇతన్ని అడ్డం పెట్టుకొని, ఒక ఎస్సీ అడ్డం పెట్టుకొని ఒక ఎస్సీ అడ్డం పెట్టుకుని నువ్వు రాజకీయం చేస్తా ఉన్నావు. ఇక్కడ ఈ నియోజకవర్గంలో గందరగోళం సృష్టించాలని చెప్పి, మరి వివిధ కులాల మీద, వివిధ వర్గాల మీద, మతాల మీద నిన్ను ద్వేషం పెంచాలని చెప్పి నువ్వు చేస్తా ఉన్నావు. ఇది మంచి పద్ధతి కాదని తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజున కావలి అభివృద్ధి జరుగుతూ ఉంది. పది నెలలు తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చి పదేళ్ళు నేను ఎమ్మెల్యే కావాలని చెప్పుకుంటా ఉన్నా ఆశాభావంగా. పదేళ్ళు ఏమి చేసావయ్యా? ఐదేళ్ళు మా తెలుగుదేశం పార్టీలో అధికారంలో ఉంది, మేము చేసాం. మిగతా ఐదేళ్లలో ఒక తట్ట మట్టి, ఒక తక్క మట్టి నేను పలానా దగ్గర వేసాను, నా ఇంటి ముందు వేసుకున్నాను, గుంతలు లేకుండా చేసుకున్నాను, కావాలి ఆడేసాను, లేకపోతే ఏడేసాను, బ్రిడ్జి మీద వేసాను, ఆడేసాను, ఏడేసాను చూపి ఒక్క ఫోటో రిలీజ్ చేయి, ప్రెస్ మీట్ పెట్టి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా నేను ఈ మట్టి వేసానయ్యా, ఈ సిమెంట్ పూసానయ్యా, ఇది పని చేశానయ్యా అని చెప్పి చూపి అభివృద్ధి ఎమ్మెల్యే గారు అభివృద్ధి చేసుకుంటే నేను నొచ్చుకోలేక ఏదో ఒక అల్లర్లు చేయాలి, అది చేయాలి, గోల్ చేయాలని చెప్పి తప్పితే కాకపోతే మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మీకేం కావాలా చెప్పు, మా నుంచి ఏది కావాలో చెప్తే మేము ఎమ్మెల్యే గారికి చెప్పి నీకేదో డబ్బులు ఏదైనా కావాలంటే ఇప్పిస్తాం, నీకేం డబ్బులు కావాలంటే ఎమ్మెల్యే గారు చెప్పి ఇప్పిస్తాం, నీకు ఆదాయం తగ్గితే చెప్పండి మేము ఇప్పిస్తాం. అంతేగాని కావలి అభివృద్ధిని అడ్డుకోబాక, కావలి నాశనం చేయబాక అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఏదన్నా ఉంటే ప్రూఫ్తో రా, నేను ఈ పని చేశానా గతంలో అని చెప్పి చేయలేదని చెప్పు. ఏమి పథకాలు ఇచ్చాము, ఏమి పథకాలు ఇచ్చాము మాకు అన్నీ తెలుసు, మేము చేస్తాము. కావాలని ప్రశాంతంగా ఉన్నానయ్యా ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారిని కోరుతా ఉన్నాం. కావాలని ప్రశాంతంగా ఉన్నాయి అభివృద్ధి చేయండి.